నమస్కారం, హ్యూమన్ రైట్స్ న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. సీఎం జగన్ మీద దాడి ఘటనపై సిట్ బృందం విచారణ. టీడీపీలో టికెట్లు రాని వారికి రాష్ట్ర స్థాయి పదవులు. నేడు తెలంగాణ కాంగ్రెస్ పెండింగ్ అభ్యర్థుల ప్రకటన. ఈ నెల పదహారున సంగారెడ్డిలో బీఆర్ఎస్ బహిరంగ సభ. సీఎం జగన్పై రాయితో దాడి ఘటనపై అజిత్ సింగ్ నగర్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఏ సెక్షన్లతో కేసు నమోదు చేశారనే విషయాలను పోలీసులు గోప్యంగా ఉంచుతున్నారు. వెల్లంపల్లి శ్రీనివాస్ ఇంటికి వెళ్లి అజిత్ సింగ్ నగర్ పోలీసులు ఫిర్యాదు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. సీఎం జగన్పై జరిగిన రాయి దాడి కేసు దర్యాప్తు చేసేందుకు ఆరు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. సంఘటనా స్థలం, పరిసర ప్రాంతాలను డ్రోన్తో రికార్డ్ చేశారు. పోలీసులు సీసీ ఫుటేజ్ విజువల్స్ను సేకరించారు. దాడి ఘటనపై ఇప్పటికే విజయవాడ సిపి ఈసీకి నివేదిక అందించారు. సీఆర్పీఎఫ్ పోలీసులను పహారాగా ఉంచారు. టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో కేసు విచారణ జరుగుతోంది. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సింగ్ నగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల్లో టికెట్లు రాని నేతలకు పార్టీ పదవులు ఇస్తూ చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని పొలిట్ బ్యూరో సభ్యులుగా నియమించారు. కేఎస్ జవహర్ను పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గండి బాబ్జీని విశాఖపట్నం పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడిగా నియమించారు. పార్టీ కార్యదర్శులుగా బీబీ వెంకటరామన్ను హిందూపురం పార్లమెంట్ అధ్యక్షుడిగా, రాష్ట్ర పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శులుగా సీఎం సురేష్, మననే సుబ్బారెడ్డి, యతిరాజ రామ్మోహన్ నాయుడు, ముదునూరి మురళీకృష్ణరాజు, వాసిరెడ్డి యేసుదాసులను నియమిస్తూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఉత్తర్వులు జారీ చేశారు.
Araku valley Siriveri Donnudora, Payakaraopeta Vangalapudi Anitha, Narsipatnam Chintakayala Ayyanna Patrudu, Tuni Yanamala Divya, Peddapuram Nimmakayala Chinarajappa, Anaparthi Nallamilli Ramakrishna Reddy, Mummidivaram Dotla Subbaraju, Gannavaram Shri Pella Rajesh Kumar, Kothapeta Bandaru Satyanandarao, Mandapeta Vegulla Jagadish Jogeswararao, Rajahmundry city Adireddy Vasu, Jaggampeta Jyothula Venkatapparao, Achanta Pitani Satyanarayana, Palakollu Nimmala Ramanaidu, Undi Manthena Ramaraju, Tanuku Arimilli Radhakrishna, Eluru Badeti Radhakrishna, Chintalapudi Songa Roshan, Tiruvuru Kollipudi Kolikapudi Srinivas, Nuzvid Kolusu Parthasarathi, Gannavaram Yarlagadda Venkatrao, Gudivada Venigandla Ramu, Pedana Kagitam Venkata Kagitha Venkata Krishnaprasad, Machilipatnam Kollu Ravindra, Pamarru Varla Kumararaja, Vijayawada central Bonda Uma,
ఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ ముగిసింది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, A I C C రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సహా పార్టీ అగ్రనేతలు ఈ మీటింగ్లో పాల్గొని ఎంపీ అభ్యర్థుల ఎంపికపై చర్చించారు. అభ్యర్థుల ఎంపిక విషయంలో పార్టీ అధిష్టానం ఒక్కో నేత నుంచి అభ్యర్థులపై అభిప్రాయాలు సేకరించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర నేతలు సూచించిన అభ్యర్థి గెలుపు ఓటములపై విశ్లేషణ అడిగి తెలుసుకున్నారు. సాయంత్రం వరకు అభ్యర్థుల లిస్టు రిలీజ్ అయ్యే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి. తెలంగాణలో పెండింగ్లో ఉన్న వరంగల్, హైదరాబాద్, కరీంనగర్ స్థానాలకు అభ్యర్థులను దాదాపు ఖరారు చేయగా ఖమ్మం స్థానానికి అభ్యర్థి ఖరారు ఇంకా పెండింగ్లో ఉంచినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఇవాళ రాష్ట్రానికి చెందిన మూడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఇక ఈ నెల తొమ్మిదిన మరోసారి సీఈసీ భేటీ జరిగే అవకాశం ఉంది. ఆ సమావేశంలో ఖమ్మం అభ్యర్థిపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. కాగా ఖమ్మం ఎంపీ టికెట్ కోసం కీలక నేతలు పోటీ పడుతున్నందున ఆ స్థానానికి అభ్యర్థి విషయంలో పీటముడి వేడటం లేదనే టాక్ వినిపిస్తోంది. తెలంగాణలో మరో బహిరంగ సభకు ప్లాన్ చేస్తోంది బీఆర్ఎస్. కేసీఆర్ ఈ సభకు హాజరు కానున్నారు. తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అన్ని పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. కాంగ్రెస్ మేనిఫెస్టోను కూడా విడుదల చేస్తూ తెలంగాణ నుంచి ఎన్నికల ప్రచార శంఖారావాన్ని పూరించింది. తెలంగాణలో నామినేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాత బీజేపీ కూడా ప్రచార జోరును పెంచే పనిలో పడింది. ప్రధాని మోడీతో పెద్ద ఎత్తున బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించనుంది. ఇందుకు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల మంత్రులు హాజరయ్యేలా ఈసారి గట్టిగానే ప్లాన్ చేసింది. లోకల్ పార్టీగా ఆవిర్భవించిన బీఆర్ఎస్ ఇప్పటికే కరీంనగర్, చేవెళ్ల వేదికగా భారీ బహిరంగ సభలు నిర్వహించింది. ఈ నెల పదహారున మరో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా దూసుకుపోతోంది. ఈసారి రెండంకెల స్థానాల్లో విజయం సాధించి అధికార పక్షానికి షాక్ ఇవ్వాలని ప్రయత్నాలు చేస్తోంది. మరో నెల రోజుల్లో ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో పార్టీలన్నీ ప్రచారంలో మరింత స్పీడ్ పెంచాయి. ఇందులో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ గత రెండు రోజులుగా ఉమ్మడి ప్రచారంలో పాల్గొన్న సంగతి తెలిసిందే. ఉభయ గోదావరి జిల్లాలో రోడ్ షో, బహిరంగ సభలు నిర్వహించారు. వీళ్ళిద్దరూ పాల్గొన్న సభలకు విశేష స్పందన లభించింది. అదే ఉత్సాహంతో మరో విడత ఉమ్మడి ప్రచారం చేయాలని చంద్రబాబు, పవన్ నిర్ణయించారు. ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో షెడ్యూల్ ఖరారైంది. ఏప్రిల్ పదహారున విజయనగరం, నెల్లిమర్ల నియోజకవర్గాల్లో చంద్రబాబు, పవన్ రోడ్ షోల్లో పాల్గొంటారు. అనంతరం బహిరంగ సభకు హాజరవుతారు. ఏప్రిల్ పదిహేడున పెడన, మచిలీపట్నం నియోజకవర్గాల్లో ఉమ్మడి సభలు నిర్వహిస్తారు. లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ ఆదివారం అభ్యర్థుల మరో జాబితాను విడుదల చేసింది. కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాలో పది మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. ఈశాన్య ఢిల్లీ నుంచి కన్హయ్య కుమార్కు కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. బీజేపీ అభ్యర్థి మనోజ్ తివారీపై కన్హయ్య కుమార్ను బరిలోకి దింపింది. ఇక ఢిల్లీలోని చాందినీ చౌక్ నుంచి జేపీ అగర్వాల్కు, నార్త్ వెస్ట్ ఢిల్లీ నుంచి ఉదిత్ రాజ్కు టికెట్ ఇచ్చారు. పాటియాలా నుంచి ధరంవీర్ గాంధీ, సంగ్రూర్ నుంచి సుఖ్పాల్ సింగ్ ఖైరా, అమృత్సర్ నుంచి గుర్జిత్ ఔజులా, జలంధర్ నుంచి చరణ్జిత్ సింగ్ చన్నీ, అలహాబాద్ నుంచి ఉజ్వల్ రేవతి రమణ్ సింగ్లకు కాంగ్రెస్ టికెట్లు ఇచ్చింది. మరోవైపు ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో మరికొన్ని చోట్ల టికెట్ల కోసం ఆశావాహుల్లో టెన్షన్ కొనసాగుతోంది.
ఈ సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిది నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానుంది. ఈ విషయాన్ని ఆలయ బోర్డు తాజాగా ప్రకటించింది. యాభై రెండు రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతుంది. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ల ప్రక్రియ సోమవారం నుంచి ప్రారంభమవుతాయి. ఆసక్తి గల భక్తులు ఆఫ్లైన్, ఆన్లైన్ విధానంలో రిజిస్ట్రేషన్ చేసుకునే వీలుంది. పదమూడు నుంచి డెబ్బై ఏళ్ల వారిని యాత్రకు అనుమతిస్తారు. మరిన్ని వివరాలకు W W W dot J K S A B dot N I C dot in వెబ్సైట్ను సందర్శించవచ్చు. పాకిస్తాన్ సహా మూడు వేర్వేరు దేశాల్లో వరుస భూకంపాలు సంభవించాయి. వాటి తీవ్రత కూడా ఆందోళనకర స్థాయిలో నమోదైంది. కొన్ని చోట్ల భారీగా ఆస్తి నష్టం సంభవించింది. ఇందులో ఒకటి ద్వీప దేశం కావడం వల్ల సునామీ హెచ్చరికలను సైతం జారీ చేశారు అధికారులు. ఆ తర్వాత ఉపసంహరించుకున్నారు. పాకిస్తాన్, టిబెట్, పపువా న్యూగినియాల్లో ఈ తెల్లవారుజామున ఈ భూకంపాలు సంభవించాయి. పాకిస్తాన్లో ఈ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు భూమి ప్రకంపించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ రెండుగా నమోదైంది. పాకిస్తాన్ ఉత్తర ప్రాంతంలో పెషావర్ సమీప ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. సొంత మైదానంలో హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన ముంబై ఇండియన్స్కు చెన్నై షాక్ ఇచ్చింది. ముంబై వాంఖడేలో జరిగిన పోరులో చెన్నై ఇరవై పరుగుల తేడాతో ఓడించింది. రెండు వందల ఏడు పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఆరు పరుగులు చేసింది. ముంబై బ్యాటింగ్లో రోహిత్ శర్మ సెంచరీతో చెలరేగినప్పటికీ వృధా అయిపోయింది. ముంబై బ్యాటింగ్లో రోహిత్ శర్మ అరవై మూడు బంతుల్లో పదకొండు ఫోర్లు, ఐదు సిక్స్లతో నూట ఐదు పరుగులు చేశాడు. ముంబై బ్యాటింగ్లో ఓపెనర్ ఇషాన్ కిషన్ ఇరవై మూడు ఆడి మంచి శుభారంభాన్ని అందించాడు. ఆ తర్వాత సూర్యకుమార్ ఈ మ్యాచ్లో నిరాశపరిచాడు, డకౌట్తో వెనుదిరిగాడు. ఇక తిలక్ వర్మ ముప్పై ఒక్క పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. హార్దిక్ పాండ్యా రెండు, టిమ్ డేవిడ్ పదమూడు, నబీ నాలుగు పరుగులు చేశారు. చెన్నై బౌలింగ్లో పతిరానా నాలుగు వికెట్లతో చెలరేగాడు. కీలకమైన వికెట్లు తీసి జట్టు విజయానికి కీలక పాత్ర పోషించాడు. తుషార్ దేశ్పాండే, ముస్తాఫిజుర్కు తలో వికెట్ దక్కింది. ఏవీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.